అవుతుందంటారా?
నిర్మల్ గారు, మీరు కూడా క్రైమ్ రిపోర్టర్ కాబట్టి నేను మిమ్మల్ని కూడా ఒక ప్రశ్న అడుగుతాను.
అడగండి సార్.
నేను చేశాను, నేను పాతి పెట్టాను, నేను కాల్చాను అంటే ఒక బరియల్ ఒకటి, క్రిమేషన్ ఒకటి, రెండు. ఒకటి పూడ్చిపెట్టడం అయితే ఒకటేమో
కాల్ చేయడం.
కాల్చేయడం, రెండు చేశానని చెప్తున్నాడు. ఒక వ్యక్తి ఒక శవాన్ని తీసుకెళ్ళి ఖననం చేయాలంటే చిన్న పిల్లలు అయితే చేయగలుగుతాడేమో బహుశా. ఇది మనం భుజం మీద వెతుకొని వెళ్ళి తీసేయాలి, తీసుకొని వెళ్ళి ఖననం కానీ లేకపోతే వాళ్ళకి ఏమైనా క్రిమేషన్ చేయడానికి పాసిబుల్ ఉంటుంది చిన్న పిల్లలైతే.
అవును,
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అందులో అన్ని మానభంగాలు జరిగినాయి, ఇన్ని రకాల అన్ని అనేక రకాలుగా శరీరాల మీద మరకలు ఉన్నాయి, ఘాట్లు ఉన్నాయి, కోరికేసినటువంటి మరకలు ఉన్నాయి, యాసిడ్ పోసినటువంటి వాళ్ళ సీక్రెట్ పార్ట్స్లో ఏమున్నాయో చెప్పాడు, అది మనం చర్చించుకోలేము.
యాసిడ్ యాసిడ్ పోసిన ఆనవాళ్ళు ఉన్నాయి.
అయితే ఇంత జరిగిన తర్వాత ఒక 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 ఇన్వెస్టిగేటివ్ ఇన్ఫర్మేషన్ ఏంటి తెలుసా మేడం, ఒక నలుగురు క్రిమినల్స్ కలిసి ఒక అమ్మాయిని బలాత్కారం చేశారు. ఆ నలుగురు క్రిమేషన్ ఆమె బలాత్కారం చేసి చంపేసిన తర్వాత ఆ డెడ్ బాడీ తీసుకొచ్చి ఇతనికి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఒక రకంగా ఇతనికి ఒక రకంగా వాళ్ళ మొహాలు చూపించినట్టే, ఆ సీక్రెట్ బయటపెట్టినట్టే. ఇప్పుడు అడవిలో పూడ్చిపెట్టేటప్పుడు ఇతని పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి? నదీ ప్రాంతంలో పూడ్చిపెట్టేటప్పుడు ఇతని పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు క్రిమినల్ క్రిమినల్ మేడం, వాడు శవం అక్కడ పడేసి వెళ్ళిపోతాడు, లేదా వాడు ఆధారాలు దొరకదని కాల్ చేస్తాడు, లేదా పూర్తి చేస్తాడు. కానీ ఈ యొక్క వ్యక్తి యొక్క అంటే ఇప్పుడు ఐఎస్ఐ మార్క్ వేసినట్టు ఇతన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అన్నది కూడా మనం చర్చించుకోవాలి. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా ఒకటే మేడం, ఎనభై శాతం మీకు ఎలక్ట్రానిక్ మీడియా అంతా కూడా రాజకీయ పార్టీలకి కొమ్ముగాస్తున్నాయన్న సంగతి జగమెరిగిన సత్యం. అది ఒక సోషల్ మీడియాలో ఏంటంటే ఒక సామాన్యుడికి భయభ్రాంతులు కాకుండా, మీరే అన్నారు ఇప్పుడు రేపు పొద్దున ధర్మస్థలానికి వెళ్ళడానికి ఎవడన్నా ధైర్యం చేస్తాడా, మహిళలు ధైర్యం చేస్తారా, అక్కడ సెక్యూరిటీ ఏముంది, సీసీ కెమెరాలు ఏమన్నటువంటి స్థాయికి వాళ్ళ ఊహాగాలను వెళ్ళిపోయినప్పుడు.
అవును. అదే కాకుండా అక్కడ ఉన్న ప్రజలు కూడా ఇప్పుడు వేరే రాష్ట్రాలకు తరలి వస్తున్న పరిస్థితులు ఏర్పడ్డాయి.
అవును. అయితే మేడం ఇప్పుడు ఇతన్ని మనం అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, ఇతను ఒక్కడే ఇంతమంది శవాలు పూడ్చాడు, పాయింట్ నెంబర్ వన్. లేదు ఒక ఇద్దరు కలిసి పూడ్చారా, లేకపోతే ముగ్గురు కలిసి ఇతని టీం ఉందా? ముగ్గురు కలిసి టీం విన్నప్పుడు ఆ ముగ్గురు ఎవరు, ఇతను కాకుండా ఉన్న రెండో వ్యక్తి ఎవరు, మూడో వ్యక్తి ఎవరు, that is very important.